ఓకే. అయితే ఆదిలాబాద్ జిల్లా అంటేనే ఆదివాసీ మరియు లంబాడీల మధ్య ఎప్పుడు వైరం కొనసాగుతూ అని అంటూ ఉంటారు జనరల్గా. అంటే చాలా పెద్ద ఎత్తున మీ మధ్యలో పెద్ద ఎత్తున గొడవలు జరుగుతూ ఉంటారు.
అవును,
వీటికి అంటే ఒక ఆదివాసీ నాయకుడిగా అంటే మీరు ఆ గొడవలకు కొనసాగిస్తారా, లేకపోతే పరిష్కారం చూపే ఏమైనా అవకాశం ఉందంటారా?
తప్పకుండా ఆ విషయంలో పరిష్కార మార్గాలు దొరుకుతాయన్నా.
హ్మ్.
వాస్తవంగా ఆ గొడవలలో ముందు వరుసలు ఉన్నట్టయితే నేను, అంటే ఆ గొడవలు 2017లో ఈరోజు నా మీద 52 కేసులు ఉన్నాయి.
హ్మ్. అవును. అవును.
దానికి సంబంధించిన అవన్నీ.
అప్పుడు కరెంటు, నెట్ అన్నీ ఆఫ్ చేసి పెద్ద ఎత్తున జరిగినాయి.
అవును, ఆ పొజిషన్లో నేనే ఉన్నా.
హ్మ్.
ఏమని ముద్దాయిని అనుకో, బట్ నాకంటే ముందు సోయం బాపురావు కావచ్చు, ఆత్రం సక్కు మీద నేను A3 క్యాండిడేట్ని దాంట్లో ఆ కేసులలో.
హ్మ్. అవును. అవును. అవును.
అంటే వాస్తవంగా ఆ ఉద్యమం జరగడానికి వాస్తవంగా నేను ఆ ప్రాంత లంబాడి సోదరులకు చాలామంది చెప్పిన, వలసవాదం అనేది పెరిగిపోతుంది, వలసవాదం ఈ ప్రాంతంలో నివారణ జరగాలి, కాబట్టి మీ నుంచి కూడా ఉద్యమం లేవాలని మేము చెప్పేవాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళలో ఆ స్పందన లేకపోవడం వల్ల ఆదివాసులందరూ కూడా సరే మా ఉద్యోగాలన్నీ కూడా వన్ సైడ్ పోతున్నాయి.
హ్మ్.
ఆ ఉద్యమాన్ని లేపే క్రమంలో ఈరోజు నేను ఆదివాసుల పక్షాన, నేను ఆదివాసి బిడ్డగా ఆ జాతిలో పుట్టినందుకు ఆ పక్షాన ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది.
హ్మ్.
ఎందుకంటే జాతి పక్షాన ఉండకపోతే నన్ను జాతి ద్రోహిగా క్రియేట్ చేస్తారు ఆదివాసులందరూ కూడా.
అవును. అవును.
ఆ క్రమంలో నేను ఆ పరిస్థితులు, ఎందుకంటే ఏదో ఆ లంబడల మీద కోపమో దేశమో కాదు, నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ మీలాంటి బీడ మిత్రుడు అయినప్పుడు దేశానికి సమస్య వస్తుంది, నీ జాతికి సమస్య వస్తుంది, ఎటువైపు ఉంటావంటే నా జాతి పక్షాన ఉంటాడు అంటాడు.
హ్మ్.
అంటే దేశానికి ఏమైనా నా జాతి పక్షాన ఉంటాడు.
హ్మ్.
అదే క్రమంలో ఉద్యమాల విషయంలో కూడా ఈరోజు నా జాతి పక్షాన ఉన్నా తప్ప లేకపోతే లంబాడాల మీద కోపము దేశంతో ఆ రకంగా వాళ్ళ మీద చేయలే.
అసలు మీ మధ్యల ఈ లంబాడీ వర్సెస్ ఆదివాసీ ఫైట్ వెనకాల అసలు కారణాలు ఏముంటాయి అసలు?
కారణాలు ఏం లేదన్న, వన్ సైడ్గా అంటే 100 ఉద్యోగాలు పడతాయంటే 100లో 80 మంది కేవలం లంబాడి సోదరులకు ఉద్యోగాలు వస్తుండే. మన వాళ్ళకి ఎవరు కూడా మాలో గోండు కులంతో నాకు ఇప్పుడు ప్రధాని తెగలు ఉంటాయి, ఈ తెగలలో ఎవరు కూడా జాబులు వస్తకపోతాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ దాంతో ఆదివాసులందుకు చదువుకున్న విద్యార్థులందరూ కూడా రగిలి ఆ ప్రాంత ఆ ఉద్యమాన్ని తీసుకొచ్చారు. కానీ ఆ దానికి ఏ రకంగా పరిష్కారం చేయాలో గౌరవ ముఖ్యమంత్రి, మేము ఇది ఈ యొక్క తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడకంటే ముందు చాలా పెద్ద మనుషులతోటి చాలా కూర్చొని మాట్లాడడం జరిగింది, ఆర్గనైజేషన్లతో కూర్చొని మాట్లాడడం జరిగింది.
హ్మ్. హ్మ్.
మొన్న కూడా నా యొక్క ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు ఈరోజు లంబాడిని ఆదివాసుల్ని రెండు కళ్ళతో సమానం, తప్పకుండా దానికి ఏదో పరిష్కార మార్గం చూపుతామని చెప్పడం అనేది జరిగింది.
హ్మ్.
ప్రధానంగా ఈ యొక్క ఉద్యమం ఆ రోజుల్లో రావడానికి కారణం ఏంటంటే ప్రధానంగా ఉద్యోగాలను కూడా వన్ సైడ్ వెళ్ళడం తప్ప ఇంకేది కూడా కాదు.
హ్మ్. హ్మ్.
కానీ ఏర్పడిన congress ప్రభుత్వం తప్పకుండా దానికి పరిష్కార మార్గం చూపబోతుంది, చూపెడుతుంది కూడా.
అంటే మీ దగ్గర ఉన్నటువంటి పరిష్కారం ఏంటి అసలు?
దాంట్లో
దానికి పరిష్కార మార్గాలు ఏమున్నాయి అసలు?
పరిష్కార మార్గాలంటే తప్పకుండా ఏదో ఒకటి వాళ్ళని ఆ సామాజిక వర్గాన్ని ఈ సామాజిక వర్గాన్ని కూర్చోబెట్టి మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది.
అంటే ఎస్సీ వర్గీకరణ లాగా ఈరోజు ఎస్టీ వర్గీకరణ జరగాలంటారా?
ఎస్సీ వర్గీకరణని కోరుకుంటారా, లేకపోతే పెరిగిన జనాభా ప్రకారం, లేకపోతే ప్రాంతాల వారీగా అయినా ఏదో ఒకటి, అంటే మా యొక్క జాతి నాయకులు ఎవరైతే మా జాతి పెద్దలు వాళ్ళు ఏదైతే కోరుకుంటారో దాని ప్రకారం మేము తప్పకుండా చర్చలు పెట్టిస్తాం, మేము మాట్లాడతాం. సీతక్క గారు మా ఇన్ఛార్జ్ మంత్రి గారు ఉన్నారు, అదేవిధంగా చాలామంది ఎమ్మెల్యేస్ ఉన్నారు.
అవును.
వాళ్ళందరితో కోఆర్డినేషన్ చేసుకుని సీఎం దగ్గర కూర్చొని మరి దాని గురించి డిస్కస్ చేసి దాన్ని ఎట్లా పరిష్కారం చేస్తే బాగుండదు, ఏదో తాడోపేడో ఒకటి తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇది నిరంతరం పోతుంటే ఇంకా గొడవలు తప్ప దానికి పరిష్కార మార్గాలు అంటే చర్చలతోటే దేనికైనా పరిష్కార మార్గాలు దొరుకుతాయి.
అవును.
తప్పకుండా చర్చిస్తాం ఆ విషయంలో.
అంటే ఆ చర్చలను లంబాడీలు యాక్సెప్ట్ చేసే అవకాశం ఉందంటారా? లేకపోతే వాళ్ళు కూడా మాకు రిజర్వేషన్ ఫలాలు మీ వల్ల మాకు కూడా పోతున్నాయని చెప్పేసి మళ్ళీ వాళ్ళు కూడా ఒక పెద్ద ఉద్యమం లేపేటువంటి అవకాశం కూడా ఉంటుంది కదా!
తప్పకుండా వాళ్ళైనా మేమైనా కలిసి ఏదో వాళ్ళతోటి చర్చలు జరగాలి, మాతోటి చర్చలు జరగాలి.
హ్మ్.
సరే, ఆ రకమైన చర్చలు జరిగినప్పుడు వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయాల్సింది. ఇప్పుడు మేమందరం మాట్లాడినప్పుడు తప్పకుండా వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి, మా వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయాలి కదా. చేసినప్పుడు దానికి ఏదో మార్గం దొరుకుతుంది తప్ప కాదు మీరు తగ్గ మేము తగ్గమంటే దానికి పరిష్కార మార్గాలు దొరికాయి. దానివల్ల మనం అంటే అందరం కూడా నష్టపోతాం, వాళ్ళు కూడా నష్టపోయే ప్రమాదం ఉంటుంది, మన వాళ్ళు కూడా నష్టపోయే ప్రమాదం ఉంది. 2018లో చాలామంది భయపడి వేరే ప్రాంతాలకు పారిపోవడం అనేది జరిగింది.
అవును.
అట్లాంటి గొడవలు అంటే ఆ ప్రాంత వాసులు కూడా బిక్కు బిక్కుమంటారు కదా, ఎందుకంటే ఆ ఏరియాలంతా మేజారిటీ ఆఫ్ పాపులేషన్ ఆదివాసులు ఉంటారు.
అవును.
సరే బయట నిజామాబాద్ కావచ్చు, హైదరాబాద్ లెవెల్ వాళ్ళు ఉంటారు కావచ్చు, కానీ వీళ్ళు అక్కడ ఏం చేయలేరు కదా.
అవును.
కాబట్టి దానికి ఏదో పరిష్కార మార్గం చూడాల్సిందే, చూస్తాం కూడా.
అంటే ఈ ప్రభుత్వ టర్ములో ఖచ్చితంగా దానికి సొల్యూషన్ ఏది ఆదివాసులు జరుగుతున్న అన్యాయం పైన కానీ, లేదంటే లంబాడీలకు మీకు జరుగుతున్నటువంటి విభేదాల పైన కానీ, ఏదైతే ఈ అసమానతల పైన ఒక సొల్యూషన్ ఈ ప్రభుత్వంలో దొరికే అవకాశం ఉంటుందా? దానికి నాయకత్వం మీరు వహిస్తారా?
తప్పకుండా నాయకత్వం వహిస్తాం. మా వాళ్ళందరితో కూడా మాట్లాడతాం, మా జాతీయ నాయకులు కావచ్చు, రాష్ట్ర నాయకులు కావచ్చు, అందరితో మేము మాట్లాడతాం. దానికి ఇప్పుడు ఎవరైనా సరే మీకు వాళ్ళకి ఇంత వాటిస్తామంటే మీకు ఇంత వాటిస్తామంటే సరే భయ్ వాళ్ళకి సమానంగా వాటిస్తున్నప్పుడు ఎవరైనా ఒప్పుకుంటారు కదా.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఆ వాటంతా కూడా 100%లో మొత్తం 80 వాళ్ళే పోతారు. కాదు భయ్ మీకు 50-60% మీకు ఇస్తాం, జనాభా దామాస ప్రకారం ఇస్తామంటే మా వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తే తప్పేముంది, తప్పకుండా.
హ్మ్.